అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రియవదనం ఇరవై ఆరవ భాగం. రచయిత శ్వేతసాయి గారు. నేను నిజంగా వితిక దగ్గరికి వెళ్ళాలని బయలుదేరాను, కానీ అంతలో వేరే పని వల్ల ఆగిపోయానని చెప్తాడు. ఆర్వీ కన్నా ఇంపార్టెంటా అని అంటే ఏంటది చెప్పు అనగానే అమ్మ అది చెప్పను అని అంటాడు. ఏం లేదు, అసలు వితిక కోసమే వాళ్ళ ఇంటికి వెళ్ళుంటావు, లేదా తనతోనే ఉండుంటావు, అందుకే ఇలా చేస్తావని ఆవిడ అంటారు. నీ ఇష్టం ఏదైనా అనుకోండి, కానీ నాకు అభ్యంతరం లేదు. కానీ ఆర్వీకి ఇంకొకరితో పెళ్ళని మాత్రం అంటే మీకు కూడా చెప్పకుండా దాన్ని తీసుకొని వెళ్ళిపోతాను, ఆ తర్వాత మీ ఇష్టమని గట్టిగా వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. నీ రూమ్కి వెళ్ళక అర్జున్, వేరే రూమ్లో వెళ్ళి నువ్వు పడుకో, ఆర్వీతో ఉండొద్దనంటే అప్పటిదాకా ఉన్న కోపం పోయి అమ్మా ప్లీజ్ అలా అనకు, దాన్ని నేను ఏమీ చేయను, నేను వెళ్ళి పడుకుంటాను అంతే అని అంటూ ఉంటే బ్రతిమలాడతాడు. కొడుకును అలా చూడలేకపోతున్న మాలవిక గారు మౌనంగా ఉంటే నిద్ర పట్టడం లేదమ్మా, అది నా పక్కన లేకపోతే అని అంటాడు అర్జున్. దీనంగా చెప్తూ ఉంటాడు. ఏమీ కాదులే, నీకు అలవాటు అవుతుందిలే అని అతన్ని ఇంకో రూమ్లోకి తోసి డోర్ వేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మాలవిక గారు. అతని మాటలు విని అన్నీ కూడా నిజమే, కానీ ఆర్వీని దాటి ఆలోచనని అర్జున్కి రానివ్వకూడదని ఆవిడ అనుకుంటూ ఉంటారు. అందుకే అలా దూరం చేస్తేనైనా కనీసం అర్జున్ దారిలోకి రాడు అని ఆమె నమ్ముతుంది. మధ్యరాత్రిలో నిద్ర లేచిన మాలవిక గారు అర్జున్ ఉన్న రూమ్ డోర్ని ఓపెన్ చేసి చూసేసరికి అక్కడే నిలబడి అలాగే ఉన్న అర్జున్ చూసి ఆమె షాక్ అవుతారు. అప్పటి నుండి అర్జున్ నిద్రపోకుండా అలాగే నిలబడ్డాడని అర్థమై ముందు బాధపడిన తర్వాత సంతోషిస్తారు. ఈ గ్యాప్లో తురున ఆర్వీ రూమ్లోకి వెళ్ళి ఆమె రాకుండా డోర్ వేసి లాక్ వేసుకుంటాడు. ఆవిడ తలుపు కొడితే ఎక్కడ ఆర్వీ లేస్తుందో అని డోర్ ఓపెన్ చేసి అమ్మ ప్లీజ్ అది నిద్రలేస్తుంది, వద్దంటే అయితే నేను లోపలికి వస్తానంటారు. అమ్మ ఇది అన్యాయం అంటే అప్పుడు నేనుంటే ఏం పదా అని వెళ్తారు ఆవిడ. ఆర్వీ పక్కన కూర్చొని ఆమె ముఖాన్ని పట్టుకునే చూస్తూ సారీరా అని చెప్పి ఆమె నుదుటి మీద ముద్దు ఇచ్చి అలాగే చూస్తూ ఆమెని పట్టుకుంటూ ఉంటే అతని భుజం మీద పడుతుంది మాలవిక గారి చెయ్యి. అమ్మా ఇది చాలా అన్యాయం అమ్మా, కొడుకు కోడల దగ్గర ఇలా నువ్వు కాపలా ఉండకూడదు, ప్లీజ్ అమ్మా అని అంటాడు చిన్నగా. ఉండకపోతే నువ్వు మళ్ళీ దాన్ని డిస్టర్బ్ చేస్తావు కదరా, ఉంటాను కదా నువ్వు అని అంటూ ఆవిడ చేతులు కట్టుకొని నిలబడి అయితే బాధగా ఫేస్ పెట్టి అమ్మా ప్లీజ్ కాసేపు వెళ్ళు, మళ్ళీ అది నిద్రలేస్తే నన్ను ఇక్కడి నుంచి తోసేస్తుందని అంటున్న అర్జున్ని చూసి నవ్వొచ్చి ఆపుకొని నో వెళ్ళను అని అంటారు ఆవిడ. వెళ్ళదని తెలిసి ఇక చేసేదేమీ లేక తప్పక అలాగే ఆర్వీని చూస్తూ ఆమె పక్కనే కూర్చొని అలాగే ఉంటాడు అర్జున్. ఆమె తల మీద గాయాన్ని తడుపుతూ సారీరా అంటూ అక్కడ ముద్దిస్తాడు. అర్జున్ని చూసి ఆవిడకి బాధగా అనిపిస్తే సరే ఏం చేయకని అక్కడి నుంచి ఆవిడ వెళ్ళిపోతుంది. వెళ్తున్న ఆమెను హత్తుకొని నిజంగానే ఆర్వీ నాకు కావాలమ్మా అని చెప్తాడు. దాన్ని జాగ్రత్తగా చూడు, ఏడిపించకురా ప్లీజ్ అంటారు. నా బంగారం అమ్మ, దాన్ని ఎందుకు నేను ఏడిపిస్తానని ఆర్వీ పక్కనే పడుకొని ఆమె నడుమును చుట్టుకొని అలాగే చూస్తూ ఉంటాడు అర్జున్.
దొంగ పిల్లవి, అన్నీ దాచేసి చాలా మోసం చేశావు కదా, ఇక నుండి నా మోసం చూస్తావు, నిజంగా విసుక కోసం వెళ్ళలేదురా అని అంటూ పెదవుల కంటి అంటకుండా ముద్దులిచ్చి ఆమెను చూస్తూ నిద్రలోకి జారుకుంటాడు అర్జున్. రాత్రంతా నిద్రపోకపోవడంతో వెంటనే నిద్రొచ్చేస్తుంది. ఉదయం లేచిన ఆర్వి అర్జున్ గుండె ఆమె గుండెల మీద ఉండడం చూసి షాక్ అయిపోతుంది. మెల్లిగా నిద్ర లేచి నుంచొని కింద పడిపోతుంది. బద్ధకంగా లేచిన అర్జున్ ఆర్వి అరుపులకి ఏమైందిరా, కాలికి దెబ్బ ఉంది కదా, మరి చూసుకునన్నా ఉండవాలి కదా అని అంటూ కంగారుగా లేస్తూ చెప్తాడు. అప్పుడే తెలుస్తుంది మెల్లిగా ఆమెకి నొప్పి. అర్జున్ ఆమెను అలాగే కూర్చోపెట్టి కాలు పైకి పెట్టి చూడబోతూ ఉంటే అర్జున్ వద్దు అని అంటూ తన కాలుని వెనక్కి లాక్కొని సక్సెస్ఫుల్గా బెడ్కి తగిలించుకొని ఆ అని అరుస్తుంది. ఆర్వి పిచ్చా నీకు అని అంటూ స్పీడ్గా లేచి ఆమె కాలు తీసుకొని ఏంటి కంగారు, నేనే కదా అని అంటూ కాలు పట్టుకొని చూస్తూ కదిలితే కొడతా, ఏం కావాలని చెప్పు నేనే తెచ్చిస్తానని అంటాడు అర్జున్. అలాగే తలూపి వాష్రూమ్కి వెళ్ళాలంటే సరే అని ఆమెను ఎత్తుకొని వాష్రూమ్లో దింపుతాడు. వెళ్ళు అని అంటే కదలడు. వెనక్కి తిరుగుతాను అని అనగానే ఆర్వీ కళ్ళు తాటికాయలంత చేసి పో అర్జున్, పిచ్చిగా చేయకుండా ఇక్కడి నుంచి అని అతను బయటకు తోసేస్తుంది. వెళ్ళకుండా ఆర్వి ఇక్కడే ఉంటాను, ఏం హెల్ప్ కావాలన్నా అడుగు నన్ను అని అంటుంటే సరే బ్రష్ చేసి వస్తాను, ఒక స్ట్రాంగ్ కాఫీ కావాలి, తల పగిలిపోతుంది నాకు అని అంటుంది. సరే జాగ్రత్త, ఇక్కడే కూర్చో, నేను వచ్చి నిన్ను రూమ్లోకి తీసుకొని వెళ్తానంటాడు అర్జున్. ఓకే నువ్వు వెళ్ళు అని పంపించేస్తుంది. అతను వెళ్ళగానే స్పీడ్గా వెళ్ళి డోర్ లాక్ చేసి అమ్మో వచ్చాడంటే స్నానం కూడా చేయని నన్ను, అర్జున్ వచ్చేలోపు నేను ఫ్రెష్ అయిపోవాలి అనుకుని బట్టలు తీసి షవర్ ఆన్ చేస్తుంది ఆమె. చల్లటి నీళ్లు ఆమె ఒంటిని తాకగానే హీట్ అయిన బుర్ర కాస్త మెల్లిగా మెల్ట్ అవుతూ ఉండగానే వెనక నుండి రెండు చేతులు ఆమెని చుట్టేసుకుంటాయి. ఒక్క సెకండ్ హాయిగా ఫీల్ అయినా వెంటనే హార్ట్ అటాక్ వచ్చినంత పని అవుతుంది ఆర్వీకి. వెనక్కి తిరగబోతే ఇంకాస్త గట్టిగా ఆమెని కౌగిలి బిగిస్తాడు అర్జున్. ఆమెలో కంగారు తారాస్థాయికి వెళ్తుంది. అర్జున్ ఏంటిది అని చాలా టెన్షన్గా ఆమె రెండు చేతులు గుండెల మీద అడ్డంగా వేసుకుంటుంది. అరవకు, నేనేం చేయను, కంగారు పడకనంటాడు. నేను డోర్ వేశాను కదా అని వెనక్కి తిరగకపోతే ఆమె వేసిందే కానీ ఆ హడావిడిలో అది సరిగా పడలేదు. అతని చేయి నేరుగా ఆమెను తాకుతుందని స్పృహలోకి వస్తే ఆమెకి వెన్నులో వణుకొస్తుంది. ఆర్వి టెన్షన్ పడకు, ఏం చేయను అన్నాను కదా, ఒక డౌట్ ఉంది చెప్తే వదిలేస్తానని అంటాడు. ఏంటి అని వణుకుతున్న పెదవులతో అడుగుతుంది. చేతులు ఇంకాస్త పైకి పెట్టుకుని అతనికి ఏమైనా కనిపిస్తుందేమోనని భయంతో నన్ను వదిలేయని ప్రతిసారి అంటున్నావు కదా, నేను వదిలేస్తే ఇంకొకరిని నువ్వు పెళ్లి చేసుకుంటావా అని అడుగుతాడు. అసలు అతని చూపు ఆమె మీద లేదు అని ఆమెకి తెలియడం వల్ల కాస్త కూల్ అవుతుంది ఆర్వి. ఆమె ఆలోచనలో పడుతుంది. అది అది చేసుకుంటాను అని అంటుంది ఆర్వి. అబద్ధం చెప్పేస్తూ ఉంటుంది ఆ క్షణానికి. ఎవరిని అని అడుగుతాడు అర్జున్. ఆమె శరీరంపై నేరుగా అతనికి తగులుతూ ఉండేసరికి అదే ఆమెకి తెలుస్తూ ఉంటుంది. ఇంకేమీ పట్టడం లేదు. తెలియదు. ఏ నువ్వు ఆదర్శ్ని లవ్ చేస్తావు కదా, తనని పెళ్లి చేసుకోవా? తను వితికని చేసుకుంటున్నాడుగా. తెలీదు. మరి నాతోనే ఎందుకు ఉండకూడదు? తెలీదు. వణుకొస్తుంది ఆమె స్వరం. నేనంటే నీకు చాలా ఇష్టం కదా, ఎందుకు వదిలి వెళ్ళాలనుకుంటున్నావు? అర్జున్ ఫ్రెండ్తో పెళ్లి కాపురం చాలా కష్టమని చెప్తుంది. మరి ఆదర్శ్తో పెళ్ళికి ఎలా ఒప్పుకున్నావు? అతని ప్రపోజల్ని ఎందుకు ఓకే చేశావు? ఆదర్శ్ని నేను ఇష్టపడ్డాను కాబట్టి. ఆదర్శ్ని నువ్వు ఇష్టపడితే ఫ్రెండ్ని ఫ్రెండ్ని పెళ్లి చేసుకోలేం కదా అని ఎలా అంటున్నావు అంత పర్టికులర్గా? మరి ఆ రోజు నేను కిస్ చేసింది నిన్నే అని తెలిసి కూడా నాకు చెప్పకుండా ఎందుకు దాచావు? నా కోసం రాసిన లెటర్ని ఆదర్శ్కి ఎందుకు ఇచ్చావు? నన్ను వితిక రిజెక్ట్ చేస్తే నా పెయిన్ ఎందుకు నువ్వు ఫీల్ అయ్యావు? నా కోసం ఇప్పటిదాకా ఎందుకు పోరాడుతున్నావు? నేను వితికతో క్లోజ్గా ఉంటే ఎందుకు నువ్వు జెలసీ ఫీల్ అయ్యావు? ఫైనల్గా నన్ను ఎందుకు లవ్ చేశావని ఆమెని కాస్త దగ్గరికి లాక్కుంటూ అడుగుతాడు అర్జున్. నీకు ఇవన్నీ ఎలా అని అంటూ ఆర్వి ఇంకా ఏమీ మాట్లాడలేక ఈసారి ఆమె అలాగే బిగుసుకుపోతుంది. నా దగ్గర ఎందుకు దాచావని అర్జున్ మళ్ళీ అడిగేసరికి అర్జున్ నేను నిన్ను అని అంటూ ఆమె అలాగే ఆగిపోతే వితికని లవ్ చేస్తున్నాను అని నీకు చెప్పానని నీ ప్రేమని నాకు చెప్పకుండా నీలో నువ్వే దాచేసావా అని అంటూ ఉంటే అర్జున్ ప్లీజ్ నన్ను వదిలే, నాకు చాలా ఇబ్బందిగా ఉంది అని అంటుంది ఆర్వి. ఆదర్శ్తో నీ పెళ్ళి జరిగి ఉంటే వాడితో ఇలాగే ఉండాల్సి వచ్చేది కదా, ఉండగలవా అని ఆర్వీని ఆమె భుజం మీదుగా వంగి అడుగుతాడు. అతని కళ్ళు మూసి అర్జున్ ప్లీజ్ బయటికి వెళ్ళని ఏడుపు గొంతుతో అడుగుతుంది. ఉండగలవా లేదా చెప్పు కోపంగా అడుగుతాడు. అస్సలు ఉండలేను అని ఏడుస్తూ ఉంటే ఆమె ముఖం పక్కకు తిప్పి ముద్దిచ్చి ఆమె కళ్ళలోకి చూసి ఫ్రెష్ అయ్యిరా మాట్లాడాలని వెళ్ళిపోతాడు. అతను వెళ్ళగానే డోర్ వేసుకొని అదే డోర్కి ఆనుకుని ఏడుస్తుంది. డోర్ గట్టిగా కొట్టి త్వరగా రా, లేదంటే నేనే వస్తానని అరిచిన అర్జున్ మాటకి ఫాస్ట్గా బయటికి వెళ్తుంది. ఆమెను చూసి ఎత్తుకొని బెడ్ దాకా తీసుకొని వెళ్ళి కూర్చో అంటే ఇంకా తడిగానే ఉన్న డ్రెస్లో చేతులు నలుపుకుంటూ వణికిపోతున్న ఆమెను చూసి అతనే బెడ్ మీద కూర్చోపెట్టి ఆమె ముందర కింద కూర్చుంటే అర్జున్ అని ఆమె లేవబోతూ ఉంటే ఏం కాదు చెప్పు అని ఆమె ఒడిలో తలపెట్టి ఎందుకు దాచావే నీ ప్రేమని, వితిక ఆదర్శ్ లాగే నన్ను నువ్వు కూడా మోసం చేశావుగా అని అంటాడు అర్జున్. అర్జున్ అని బాధగా అంటుంది ఆర్వి అతన్నే చూస్తూ. ఆమె స్వరం వన్ సైడ్ లవ్ వేరు, టూ సైడ్స్ లవ్ వేరు అని చెప్తుంది. కానీ నువ్వు నాకు చెప్పాలి కదా నువ్వు నన్ను ప్రేమించిన విషయం అని పైకి లేచి ఆమె కళ్ళల్లోకే చూస్తూ అడుగుతాడు అర్జున్. చెప్పు ఏం చెయ్యాలి, నన్ను చేసుకో అని అనాలా, లేదా మీ ఇద్దరు లవ్లో ఉంటే నేను నిన్ను లవ్ చేస్తున్నానని నన్ను కన్సిడర్ చేయని అర్జీ పెట్టుకోనని అడుగుతుంది. నేను చెప్తే నువ్వు ఇప్పుడు ఉంటున్నలాగా కూడా ఫ్రెండ్లీగా ఉండకపోతే చాలా పర్ఫెక్ట్గా ఉన్నావు నువ్వు, అది కూడా పోతుంది కదా అని బాధగా అంటుంది. నాకు దూరంగా బ్రతకలేవు, మరి ఎలా దూరం అవుదాం అనుకున్నావు అని అడిగితే తెలియదని సైలెంట్ అవుతుంది. మోకాళ్ళ మీద నిలబడి ఆమె పెదవులు అందుకుంటాడు అర్జున్. షర్ట్ కాలర్ గట్టిగా పట్టుకుని ఇంకో చేత్తో అతన్ని తోసేస్తూ ఉంటే ఆమె చేతిని నెట్టి మెడ మీద చెయ్యి వేసి కాస్త మీదకి లాక్కుంటాడు. ఆమె అలాగే బిగుసుకుపోతుంది. అప్పుడే రూమ్లోకి వచ్చిన మాలవిక గారు వాళ్ళని చూసి అర్జున్ని అరిస్తే దూరం జరిగి పైకి లేస్తారు ఇద్దరు. అరే నీకేమి చెప్పాను, దానికి దగ్గరగా వెళ్ళొద్దని అన్నాను కదా అని అర్జున్ని కొట్టబోతే అత్తయ్య అని ఆర్వి ఎదురు వెళ్తుంది. ఎందుకే ప్రతిసారి వాడిని నువ్వు వెనకేసుకొస్తావు, దూరం పెడుతున్న ప్రతిసారి మళ్ళీ నువ్వే బాధపడుతూ ఉంటావు అని అనగానే ఆవిడని హత్తుకుంటుంది ఆర్వి. తన మనసులో పెయిన్ కూడా చెప్పుకోలేకపోతుంది ఆర్వి అని అంటే నేను తనని చాలా దూరం చేసుకున్నాననే కదా అర్థం అమ్మా అని అక్కడ ఉండలేక వెళ్ళిపోతాడు అర్జున్. అర్జున్ వినరా అని అంటూ ఆవిడ వదిలి అర్జున్ని పిలుస్తూ ఉంటుంది ఆర్వి. వదిలే ఆర్వి, వాడే సెట్ అవుతాడులే అని ఆవిడ అనగానే తల తుడుచుకొని కిందకి రా, వద్దులే టిఫిన్ నేనే పంపిస్తానంటారు, మీ అబ్బాయికి ఇచ్చి పంపండి అప్పుడే తింటానంటుంది. నిజమా అని అడిగి సరే అని కిందకు వెళ్తుంది ఆవిడ. ఆమె జడ వేసుకుంటుంటే ప్లేట్లో టిఫిన్తో పైకొచ్చిన అర్జున్ని చూసి ఆమె కంగారు మొదలైతే ఎలాగైనా తప్పదని ధైర్యం తెచ్చుకుంటుంది. ఆమె ముందు టిఫిన్ పెట్టి అర్జున్ అది అంటున్న ఆమె నోటిని లెఫ్ట్ హ్యాండ్తో మూసి ముందు తిను అని ఆమె నోటి ముందు ఇడ్లీ తెచ్చి చెయ్యి అడ్డు తీస్తాడు. ఆమె సైలెంట్గా తింటుంది. అర్జున్ ఆమెకు తినిపిస్తూ అతను తింటుంటే ఇద్దరు కలిసి తింటారు. అతను తినేసి ప్లేట్ పక్కన పెట్టి ఆమె పక్కనే కూర్చొని ఇప్పుడు చెప్పు అసలు ఏంటిదంతా అని అడుగుతాడు అర్జున్. ఏం లేదు చెప్పడానికి, ముందు వితిక ఆదర్శల పెళ్లి గురించి కూడా చూ ఆలోచించాలి, ఆ తర్వాతే ఏదైనా అని చెప్తుంది ఆర్వి. ఏ ఎందుకు అని ఆమెని పైకి ఎత్తుకొని ఆమె చేతుల్ని పట్టుకొని అడిగితే అర్జున్ వదులు నన్ను, నాకు దూరంగా ఉండలేవా అని ఇంకాస్త పక్కకు జరుగుతుంది ఆర్వి. గట్టిగా ఆమెను పట్టుకుంటాడు అర్జున్. వదులు అని మెల్లిగా ఆమె తలదించి చెప్తూ ఉంటుంది ఆర్వి. ఇటు చూడు అని అంటూ ఆమెను పూర్తిగా అతని ఒడిలోకి లాక్కొని ఆమె ముఖాన్ని పైకి అని చూడు నన్ను అంటే మెల్లిగా కళ్ళు పైకెత్తి చూస్తుంది. వితిక పెళ్ళయ్యేదాకెందుకు ఆగాలి, ఒకవేళ వాళ్ళ పెళ్లి జరగకపోతే నన్ను వితికకి ఇచ్చే చేయాలని కదా నీ ఉద్దేశం అని ఆమెతో అంటుంటే ఆమె తల దించేస్తుంది. ఆదర్శ్ వితిక పరిస్థితి ఏదైనా సరే వాళ్ళ పెళ్లి విషయంలో ఏదైనా జరగని నేను నీతోనే జీవితాంతం ఉంటాను అనుకున్నాకే నీ మెడలో తాళి కట్టాను, అది ఎప్పటికీ మారదు. నువ్వు వద్దన్నా సరే నువ్వే నా వైఫ్, నాకు చెప్పకుండా ఏదైనా చేసినా ఎక్కడికైనా పారిపోయినా ఆ మాట అంటున్నప్పుడు అతని గొంతు కోపంగా వస్తుంది. సరే నా లైఫ్లో ఇక నువ్వు మాత్రమే, లేదంటే నేను ఒంటరిగా మిగిలిపోతాను అంతేకాని ఇంకెవరిని పెళ్లి చేసుకోనని చెప్తాడు అర్జున్. అర్జున్ ఏంటా మాటలని అంటుంది ఆర్వి. ఆమె మనకి ముందు ఫ్రెండ్షిప్ ఉండొచ్చు, నేను అమ్మాయిల్ని చూసి ఎంజాయ్ చేస్తూ నీకే చెప్పి ఉండొచ్చు, కానీ అప్పుడు మన బంధం వేరు ఆర్వి. నీ మెడలో నేను తాళి కట్టిన తర్వాత నాకు నువ్వు తప్ప ఇంకేమీ వద్దనిపిస్తోంది. పెళ్లి తర్వాత ఇలాగే ఉండాలని నేనేమీ అనుకోలేదు, కానీ ఫ్రెండ్షిప్లో నిన్ను ఇష్టపడ్డ అర్జున్ వేరు, ఇప్పుడు భర్తగా మారాక నిన్ను ఇష్టపడ్డ ఈ అర్జున్ చాలా చాలా డిఫరెంట్. ఏ అబ్బాయి అయినా ఇలాంటి అల్లరి పనులు పెళ్ళికి ముందే చేస్తారు. అలాగే నేను కూడా ఎంజాయ్ చేశాను. నిన్ను అలా చూడంది లైఫ్ టైంలో నీతో ఇలా ఉండాలని ఏమో అని ఆమెను చుట్టేస్తాడు అర్జున్. నిన్ను అందరిలా కంపేర్ చేయలేకపోయాను. అయినా ఫ్రెండ్ని అలా ఉండలేవు అంటావేంటి? ఫ్రెండ్వి కాబట్టి ఇంకా బాగా అర్థం చేసుకోగలవు నన్ను. నా ఆర్వీకి ఏం కావాలో నాకు బాగా తెలుసు, అలాగే నీకేం కావాలో నాకు బాగా తెలుసు అంటాడు. ఆమె వింటూ ఉంటుంది. అలాగే నీకు పెట్టిన ప్రతి ముద్దు కావాలని పెట్టలేదు, నాకే తెలియకుండా నా మనసు కోరుకుంది, నాతో చేయించిందని దాని అర్థం. అది ప్రేమో ఇష్టమో తెలియదు, కానీ లస్ట్ అయితే మాత్రం కాదు ఆర్వి. ఆ రోజు నీతో అలా ప్రవర్తించడానికి కారణం ఏదైనా ఆ రోజు ప్రేమ లేకపోయినా ఇప్పుడు మాత్రం ప్రేమ ఉంది. అస్సలు ఉండలేను నువ్వు లేకుండా. అర్జున్ వదులు అని దిగుతూ ఉంటే ఆమెను హక్ చేసుకుని, అవును నేనే అన్నాను నిన్ను హక్ చేసుకుంటే ఆదర్శ్ని హక్ చేసుకున్నట్లే ఉందని, కానీ అది అప్పుడు, ఎందుకంటే ఆ రోజు నేను నిన్ను ఫీల్ అవ్వలేదు కాబట్టి, ఫీల్ అయ్యి హక్ చేసుకోలేదు కాబట్టి. But now I am feeling you R V. సరే నువ్వు చెప్పు, నీకు తెలియటం లేదా అప్పటికీ ఇప్పటికీ ఉన్న తేడా అని అడుగుతాడు అర్జున్. ఆమె మౌనంగా అలాగే ఉండిపోతుంది ఏమీ చెప్పకుండా. ఆర్వి ఏమైందిరా అని అడుగుతాడు అర్జున్ ఆమెని చూస్తూ. నాన్నకి నువ్వంటే చాలా ఇష్టం అర్జున్. ఏమైందిరా అని అంటే ఆమెను వదిలి ముఖం పట్టుకొని అడుగుతాడు. అమ్మా నాన్న ఎందుకు చనిపోవాలి అర్జున్, ఎందుకు ఇలా జరిగింది అని అంటే, నీకు నేనున్నాను అని అంటూ ఆమెని గుండెలకి హత్తుకొని చెప్తాడు అర్జున్. కథ ఇంకా ఉంది. అమ్మయ్య, మొత్తానికి ఆర్వి అర్జున్ ఒకరి మనసులో ఉన్న ఒకరి ప్రేమని చెప్పుకున్నారు. అంతేకాదు అర్జున్ తనని నిజంగానే మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నాడనే విషయం ఆర్వి కూడా అర్జున్ చెప్పగలిగాడు. మరి ఆర్వి ఇప్పుడు ఏం చేయాలనుకుంటుంది? అర్జున్ ప్రేమని అంగీకరిస్తుందా లేక మళ్ళీ ఏదైనా పిచ్చి పని చేస్తుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.